నమస్తే అండి ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ గణాధిపతి నమ ఓం శ్రీ మాతృ నమ ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు పొలిటికల్ లీడర్స్ కి ఎలా ఉండబోతుంది ఆ మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు మనకి ఆ జనరల్ గా మేజర్ గా మనము నాలుగు గ్రహాల ట్రాన్సిట్స్ ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట సో మనకి ఇక్కడ గురువు శని రాహు కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లా ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకున్నాము అండ్ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను సో మనకి మొదటగా చూసుకుంటే గనక గురు గ్రహాన్ని తీసుకుంటే జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ పదకొండో తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది మార్చి పదకొండో తారీఖున డైరెక్ట్ మోషన్ లోకి వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు వరకు కూడా కర్కాటక రా మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ రెండో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది జూన్ సెకండ్ నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుంది అనమాట ఈ ముప్పై ఒకటో తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది ఆ అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ పదమూడో తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ పదమూడవ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ ద ఇయర్ కు వచ్చేసరికి గురువు వక్రగతిలో సింహరాశిలో వక్రగ వక్రీగతిలో ఉంటారనమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటి సంవత్సరంలో మూడు రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది ఆ కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ వా ఎలిమెంట్స్ లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది కాబట్టి గురువు జనరల్ గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాలపైన జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో గనక ఒక వంద సంవత్సరాల క్రితం ట్రాన్సిట్స్ ని మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ ని అతిచారి మూవ్మెంట్ అంటారు అంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్ లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తుంటాయి అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది ఆ తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుంది అనమాట రాహుకి వచ్చేసరికి ఆ ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖా నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది ఈ రాహు కేతులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము కర్కాటక రాశిలోకి కేతు సంచారము డిసెంబర్ ఐదో తారీఖున జరుగుతుంది శని సంచారం గనక చూసుకున్నట్లయితే జనవరి మొదట మొదట తారీఖు నుంచి కూడా మనకి శని ఆ పూర్వ భాద్రా నక్షత్రంలో సంచారం చేస్తూ జనవరి ఇరవయో తారీఖున ఉత్తర భాద్రా నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది మీనరాశిలో ఆ అలాగే మనకి మే పదకొండవ తారీఖున ఉత్తర భాద్రా నక్షత్రం నుంచి రేవతి నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది శనికి అండ్ జూలై ఇరవై ఏడో తారీఖున రేవతి నక్షత్రం ఉత్తర మీనరాశిలోనే శని వక్రీగతి మోషన్ లోకి ట్రాన్సిషన్ అయ్యి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా మనకి శని వక్రీగతిలోనే ఉండి డిసెంబర్ పదకొండవ తారీఖున మనకి డైరెక్ట్ మోషన్ లోకి రావడం అనేది జరుగుతుంది అంటే ఈ సంవత్సరం అంతా కూడా శని మనకి మీనరాశిలోనే సంచారం చేస్తూ నక్షత్రాల పరివర్తన మాత్రం జరుగుతుంది అంటే నక్షత్రాలు చా అవుతాయి అన్నమాట ఉత్తరవాద్ర నుంచి రేవతి నక్షత్రంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ రేవతి నుంచి ఉత్తరభాద్ర నక్షత్రంలోకి తిరోగమనం అయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైతే రవి మే నె ఏప్రిల్ నెలలో మీనరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు శని రవి అండ్ కుజుడు కూడా కొన్ని రోజులు మనకి మీనరాశిలోనే ఉండడము లో వీళ్ళకి ఇక్కడ మనకి షడాష్టకం అనేది ఫామ్ అవుతుంది ఏప్రిల్ నెలలో ఆ అప్పుడు మనకి కేతు సింహరాశిలో ఉండి ఆ మీనరాశిలో శని రవి కుజుడు ఉన్నప్పుడు ఈ ఏప్రిల్ మే నెలలు మాత్రం కొద్దిపాటిగా మనకి ఆ చాలా చేంజెస్ తీసుకొచ్చే నెలలుగా మనము ఉంటుంది ఉంటుందన్నమాట ఆ టైంలో మనకి వచ్చే గ్రహస్థితిని బట్టి మనకి కొద్దిగా గ్లోబల్ లెవెల్లో డిస్ట్రక్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి కొద్దిగా వార్ లాంటి సిచ్యువేషన్స్ అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించి సిచ్యువేషన్స్ రావడము లేకపోతే సడన్ గా కొద్దిపాటిగా ఏదైనా స్కాండల్స్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఉండడము ఇవన్నీ కూడా మనకి ఈ పర్టికులర్ టైం ఫ్రేమ్ లో కనిపించడానికి ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికంటే ముందు మనకి ఫిబ్రవరి మార్చ్ అండ్ జూలై ఆగస్ట్ సమయాలలో మనకి గ్రహణాలు కూడా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి యాన్యుల్ సోలార్ ఎక్లిప్స్ ఉంది అంటే మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపించదు వేరే దేశాలలో కనిపిస్తుంది మనకి వెస్టర్న్ కంట్రీస్ లో కనిపిస్తుంది కాబట్టి మనకి సూతక మేము ఫాలో అవ్వడానికి అవసరం లేదనమాట కాకపోతే మనకి మార్చ్ మూడో తారీఖున వచ్చే పాక్షిక చంద్రగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపిస్తుంది న్యూఢిల్లీ టైం ప్రకారం చూసుకుంటే ఆ మార్చ్ మూడో తారీఖున వచ్చే చంద్రగ్రహణాన్ని బట్టి మనకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కూడా మనకి కనిపిస్తాయి ఎందుకంటే ఆ చంద్రగ్రహణం అయిన ఒక ఏడెనిమిది రోజుల తర్వాత మనకి గ్రహం కూడా ఆ తిరోగమనము ఆగిపోయి డైరెక్ట్ మోషన్ లోకి రావడము మిగిలిన రాశిలో అండ్ మనకి కేతు కూడా నక్షత్ర నక్షత్రం చేంజ్ అవుతుంది మార్చ్ లో కాబట్టి ఈ ఇలాంటి పైవటల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ టైంలో మనకి కొద్దిపాటిగా ఈ సడన్ చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండ్ అలాగే మనకి ఆగస్ట్ పన్నెండో తారీఖున టోటల్ సోలార్ ఎక్లిప్స్ కనిపిస్తుంది ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు సో దానికి కూడా సూతకం ఫాలో అవ్వాల్సిన పని లేదు కాకపోతే అండ్ మనకి ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు కానీ ఏ కనిపించకపోయినా సరే కొన్ని రాసుల వాళ్ళకి దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ గ్రహణ మనము జనరల్ గా ఇండియాలో కనిపించట్లేదు మనము సూతకం ఫాలో అవ్వకపోయినా సరే దానికి కావలసిన తగు జాగ్రత్తలు మాత్రం మనము వ్యక్తిగతంగా తీసుకోవాలి స్పెసిఫిక్ గా ఎవరైనా అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు కొద్దిగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి అండ్ చంద్రుడు కూడా క్షీణ చంద్రుడైనా నీచ చంద్రుడైనా రవి కూడా ఏదైనా పాపగ్రహ రాహుకేతులతో కలిసి ఉన్న జన్మ జాతకంలో ఇలాంటి జాతకులకి కొద్దిపాటుగా ఈ గ్రహణం ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టై ఆ డేట్స్ వచ్చేటప్పుడు మీరు కొద్దిపాటుగా మీ బిహేవియరల్ ప్యాటర్న్స్ లో కూడా కొంచెం చేంజెస్ ని గమనించడానికి ఛాన్సెస్ ఉంటాయి సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే గనక మనకి ఈ మేజర్ ట్రాన్సిట్స్ గ్రహాలకి సంబంధించి అండ్ గ్రహణాలకి సంబంధించి ఏవైతే ట్రాన్సిషన్స్ ఉంటాయో మనకి గ్లోబల్ లెవెల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అంటే ఫస్ట్ గా మనకి జలానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే ఈ మేజర్ గ్రహాలన్నీ కూడా వాయువు అగ్ని అండ్ జల తత్వ రాసులన్నీ ఇంపాక్ట్ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ డామినేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇంపాక్ట్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అంటే మనకి కొద్దిపాటిగా వాటర్ కి సంబంధించి ప్రమాదాలు జరగడము మెంటల్ హెల్త్ లో ప్రాబ్లమ్స్ రావడము చాలా మందికి సైకలాజికల్ గా ఇబ్బందులు ఫేస్ అవ్వడము ఓపిక నశించిపోవడము సడన్ గా డెసిషన్స్ తీసుకోవడము ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి జియో పొలిటికల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో ఎవరైతే నేషనల్ లీడర్స్ కానీ ఉంటే గనక ఆ నేషనల్ లీడర్స్ సడన్ గా ప్రాబ్లమ్స్ లోకి రావడము ఆ ఇది వరకు ఏవైనా కనుక కొన్ని తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసి ఉంటే కనుక ఆ స్కాండిల్స్ అన్ని బయటికి రావడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే శని మీనరాశిలో ఉండి కేతు సింహరాశిలో ఉన్నప్పుడు షడా ఫామ్ అవుతాయి కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం కూడా అక్టోబర్ లో మనకి అక్టోబర్ ఎండింగ్ లో కేతుతో సంచారం జరుగుతుందో ఇప్పటి వరకు ఏవైనా విషయాలు దాచిపెట్టి గ్లోబల్ లెవెల్లో ఆ కంట్రీ సిటిజన్స్ నుంచి దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా బయటికి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి పొలిటికల్ లీడర్స్లో కొంతమందికి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగతంగా జన్మ జాతకాలు పరిశీలన చేయించుకున్నట్లయితే బాగుంటుంది అసాసినేషన్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా గా మనము పూజలు అవి ఇవి చేసుకోవడానికి కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుంది వీలైనంత మట్టుకు ట్రాన్స్పెరెన్సీ మెయింటైన్ చేయండి ఇప్పటివరకు ఏవైతే డాక్యుమెంట్స్ కి సంబంధించి పాస్ లో దాచిపెట్టిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటాయి అవన్నీ కూడా వెలికి తీసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కూడా ఆపోజిషన్ లీడర్స్ నుంచి ఇది గ్లోబల్ లెవెల్లో చెప్తున్నాను ఇండియాకి పరిమితమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించే పరిస్థితులు కనిపిస్తాయి అండ్ అలాగే మనకి ఆ మన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వేరే కంట్రీస్ కి వెళ్తారో వాళ్ళ పైన కూడా కొద్దిపాటిగా అటాక్స్ అనేవి కనిపిస్తున్నాయి సో వీలైనంత మట్టుకు మీరు మంచి సెక్యూర్డ్ ప్లేసెస్ లో ఉండడానికి ప్రయత్నం చేసుకోండి రాహు శతభిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిపాటిగా ఆ ఐటీ కి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించి చాలా చేంజెస్ రాబోతున్నాయి మెరైన్ టెక్నాలజీ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి మెరైన్ మన ఇండియన్ నేవీ అవ్వచ్చు కొత్త కొత్త పరికరాలను కూడా తీసుకొచ్చి వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయడానికి కనిపిస్తుంది మెడికల్లో కూడా చూసుకున్నట్లయితే మెడికల్లో కూడా న్యూ టెక్నాలజీని ఎక్కువ వాడడానికి కనిపిస్తుంది ఏ డేటా సైంటిస్ట్ కెరియర్స్ కానివ్వండి డేటా అనలిస్ట్ కెరియర్స్ కానివ్వండి ఇవి చాలా ఎక్కువ బూమ్ అవ్వడానికి ప్రాస్పెరిటీ కనిపిస్తుంది కాబట్టి ఐటీ రంగంలో ఉన్న వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకొని మీ యొక్క జాబ్స్ ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మీరు ఇప్పుడు అప్గ్రేడ్ చేసుకోకపోతే గనక మీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎందుకంటే రెసిషన్ కూడా మనకి ఇక్కడే ఏఐ ఎక్కువ బూమ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి స్పెసిఫిక్ గా సర్వీస్ డెస్క్ కి సంబంధించి కెరియర్స్ లో ఎవరైనా ఉంటే గనక అంటే ఐటీ సర్వీస్ డెస్క్ ఐటీ సర్వీస్ మేనేజ్మెంట్ ఇలాంటి జాబ్స్ లో ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ పడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీళ్ళనంత మట్టుకు ఈ ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మనకి ఏలియన్ టెక్నాలజీ అంటే ఏలియన్స్ కి సంబంధించి యూఎఫ్ఓస్ కి సంబంధించి గ్రహాంతర వాసులకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనకి ఇయర్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి స్పెసిఫిక్ గా మనకి రాహు శతభిషాలో నుంచి ధనిష్టాలోకి వచ్చే వరకు ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే గనక మనకి ఆల్రెడీ మనకి ఇండిపెండెంట్ ఇండియా హోరోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ అవ్వచ్చు బంగ్లాదేశ్ అవ్వచ్చు ఈ కంట్రీస్ తోటి కొద్దిపాటిగా మనకి యుద్ధ వాతావరణము కొద్దిగా అన్రెస్ట్ కొద్దిగా యాంగ్జైటీ ఇలాంటివి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా కనిపిస్తుంది మే జూన్ ఆ టైంకి వచ్చేసరికి చాలా మట్టుకు మనకి గ్లోబల్ ఎకానమీలో చాలా ఇంపాక్ట్ రావడానికి సడన్ గ్లోబల్ ఎకానమీ పడిపోవడము స్టాక్స్ పడిపోవడము ఈ ట్రేడింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి ఎందుకంటే స్టాక్స్ పడిపోవడానికి కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఎందుకంటే గురువు వాయుతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హోమ్ కంఫర్ట్స్ ఎక్కువ అవుతాయి గురువుకి ఇకనామీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ ఇకనామీలో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో చేంజెస్ రావడానికి కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి గ్లోబల్ లెవెల్లో మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ సంవత్సరము చాలా మంది కూడా ఐసోలేషన్ ప్రిఫర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు మెడిటేషన్ స్పిరిచువల్ క్లాసెస్ అకల్ట్ సబ్జెక్ట్స్ జ్యోతిష్యం నేర్చుకోవడం టారో నేర్చుకోవడం ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి ఎప్పుడైతే గురువు కుజుడు కేతు కలిసి సింహరాశిలో సంచారం జరుగుతుందో ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల టైం అనమాట మనకి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు ఈ టైంలో ఇండియా లెవెల్లో మాత్రం కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి సడన్ గా ఏదన్నా యుద్ధ వాతావరణం రావడము లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగడము జలతత్వం కి సంబంధించిన ప్రమాదాలు జరగడము పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండడము బయటికి రా వచ్చి గొడవలకి సోషల్ యాక్టివిస్టులు ఎక్కువ అయిపోవడము ఇవన్నీ కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ట్వంటీ ట్వంటీ సిక్స్ లో సో ఇవన్నీ కూడా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చేసి మన వ్యక్తిగత డొమెస్టిక్ పీస్ కూడా కొద్దిపాటిగా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వీలైనంత మటుకు దైవారాధన చేసుకుంటూ ఉండండి మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి ఇండియా లెవెల్లో మనకి నేషనల్ లీడర్స్ అండ్ రీజనల్ లీడర్స్ బాగుండాలని చెప్పి మనమంతూ ప్రేయర్స్ మనం చేస్తూ కంటిన్యూ చేస్తూ ఉండి వాళ్ళ వాళ్ళ క్షేమంగా ఉంటే మన ఇకానమీ కూడా బాగుంటుంది కాబట్టి ఆ రకంగా మీరు దేశం కూడా బాగుండాలని చెప్పేసి మీరు రెగ్యులర్ ప్రేయర్స్ చేసుకుంటూ ఉండండి ఇది మండేన్ లెవెల్లో ప్రెడిక్షన్స్ అనమాట మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాము మొదటగా చూసుకున్నట్లయితే ద్వితీయంలో రాహు సంచారము అష్టమంలో కేతు సంచారము తృతీయంలో శని సంచారము మన గురువుని చూసుకున్నట్లయితే గనక మొదటి ఫస్ట్ హాఫ్ అంటే జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు షష్ట స్థానంలో సంచారము తర్వాత సప్తమ స్థానంలోకి సంచారము జూన్ రెండో తారీఖు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు సప్తమంలో సంచారము అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా కేతుతో కలిసి మనకి ఆ అష్టమ సంచారం అనేది కనిపిస్తుంది సో ఇలాంటి గ్రహగతుల్ని గనక చూసుకున్నట్లయితే అండ్ మనకి డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత రాహు కేతువులు మార్పు జరుగుతుంది అనమాట సో రాహు వచ్చేసి మీ రాశిలోకే సంచారం జరగడం అంటే మకర రాశిలోకే రాహు సంచారము అండ్ కేతు వచ్చేసి సప్తమ స్థానంలో కర్కాటక రాశిలో సంచారం జరగడం కాబట్టి ఈ ఇలాంటి గ్రహస్థితిని చూసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఈ సంవత్సరం చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎందుకంటే ద్వితీయ రాహు ద్వితీయ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఇది వరకు ఎక్కడైనా సరే డబ్బులు స్టక్ అయిపోయి ఉంటే కనుక ఈ రాహు సంచారం వల్ల మీకు ఆ డబ్బులు రావడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి మీ విల్ పవర్ మీకు ఒక ధైర్య సాహసాలు పెరగడము మీరు అనుకున్న పనులన్నీ కూడా మీరు చాలా కష్టతరమైనా సరే మీరు దాన్ని హార్డ్ వర్క్ తోటి మీరు ఒక డిసిప్లిన్ తోటి మీరు అది సక్సెస్ గా చేసుకోవడానికి చాలా ఫేవరబుల్ గా కనిపిస్తుంది కెరియర్ కి సంబంధించి దశమ స్థానం పైన ఎటువంటి ఎటువంటి నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ లేదు ఎందువల్ల అంటే షష్ట స్థానంలో గురు సంచారం ఉన్నా సరే అది దశమ స్థానం పైన గురు సంచారం గురు యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి కెరియర్ లో కూడా ఇది వరకు ఎక్కడైనా స్టక్ అయిపోయి ప్రమోషన్స్ రావట్లేదు అని అనుకుంటే కనుక ఈ సంవత్సరం మీకు రావడానికి కూడా మంచి ఆపర్చునిటీ కనిపిస్తుంది ఎప్పుడైతే గురు కర్కాటక రాశిలోకి జూన్ రెండో తారీఖున సంచారం జరుగుతుందో అప్పుడు మీకంటూ ఒక ప్రాపర్ విజిబిలిటీ రావడానికి ఇంకెక్కువ ఆస్కారం కనిపిస్తుంది అనమాట ఫస్ట్ హాఫ్ కంటే కూడా భార్యాభర్తల మధ్య ఇది వరకు ఏవైనా చికాకులు ఉంటే గనక గురు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల ఆ చికాకులు అన్ని కూడా తొలగిపోవడానికి చాలా మంచి ఆస్కారం కనిపిస్తుంది కూర్చొని డెసిషన్స్ తీసుకోండి కూర్చొని మాట్లాడుకున్నట్లయితే గనక మరి తీవ్ర స్థాయిలో కాకుండా ఈ చిన్న చిన్నగా రెజల్యూషన్స్ అవ్వడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఆ స్టూడెంట్స్ కి మాత్రము కొద్దిపాటిగా చదువు విషయంలో కొద్దిగా డిస్ట్రాక్షన్ అనేది కనిపిస్తుంది ఎందువల్ల అంటే తృతీయ స్థానంలో ఉన్న శని సంచారము పంచమం పైన దృష్టి పడుతుంది ఎందువల్ల అంటే తృతీయం నుంచి తృతీయ దృష్టితోటి పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ మొదటి సంతానంకి సంబంధించి ఆరోగ్యం విషయంలో కొద్దిగా చేంజెస్ రావడము లేదా వాళ్ళ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ విషయంలో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది డిస్ట్రాక్షన్ అవ్వడం అనేది కనిపిస్తుంది ఎవరైనా మకర రాశి వాళ్ళ పిల్లలు టీనేజ్ గ్రూప్ లో ఉంటే కనుక వాళ్ళని కొద్దిపాటిగా మానిటర్ చేస్తూ ఉండండి మకర రాశి వాళ్ళు టీనేజ్ లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని కూడా పేరెంట్స్ మానిటర్ చేస్తూ ఉండండి ఎందువల్ల అంటే వీళ్ళు కొద్దిగా దారి తప్పే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి శని వల్ల కొద్దిగా అలసత్వం పెరగడము కొద్దిగా లేజీనెస్ ఇట్లాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఆధ్యాత్మికత పైన కొద్దిగా ఇంట్రెస్ట్ పెరగడము జ్యోతిష్యం పైన కొద్దిగా ఇంట్రెస్ట్ పెరగడము ఏదైనా నేర్చుకోవాలి మెడిటేషన్ నేర్చుకోవాలి యోగా ప్రాణాయామాలు చేయడానికి కూడా ఇది మంచి ఆపర్చునిటీగా కనిపిస్తుంది కాబట్టి ఓవరాల్ గా చూసుకుంటే గనక మకర రాశి వాళ్ళకు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము కొద్దిపాటిగా గత గత కొన్ని సంవత్సరాల కంటే కూడా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఆస్కారం కనిపిస్తుంది సర్పగ్రహ దేవత ఆరాధన చేసుకుంటూ ఉండండి అంటే రాహుకేతుకి రెగ్యులర్ గా మంగళవారము బుధవారము గనక మీరు సుబ్రహ్మణేశ్వర స్వామి ఆలయాలు విజిట్ చేసినా దగ్గరలో ఉన్న పుట్టలో పాలు పోసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి గురువు షష్ట స్థానంలో ఉంటారు కాబట్టి ఫస్ట్ హాఫ్ అంతా కూడా మీరు వీలైనంత మట్టుకు గురు పాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము దగ్గరలో ఉన్న గోశాలలో గురువుకి ఆవుకి ఆవుకి గ్రాసం పెట్టడము గురువుకి శనగలు దానం చేయడము ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా ఆగిపోయిన పనులన్నీ కూడా మీకు మళ్ళీ ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది